మీదిపురేనండి మరి గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఉంటుంది పింఛను వస్తుంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చారా మీకు బాగుంది పథకాలు అన్ని బాగున్నాయా వస్తుంది ఆయనకి అయితే ఇప్పుడు రానున్న ఎలక్షన్ లో ఆయనకి మద్దతు ఇచ్చి ఓటు వేద్దామనుకుంటున్నా ఆయనకే మళ్ళీ అదే ఆయనే ఇస్తున్నారు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోనే మీకు ఆరోగ్యశ్రీ ఉందా మరి ఆరోగ్యశ్రీ అదే సరే ఇప్పుడు మనకి పింఛనీ వస్తున్నాం మీకు వాలంటీర్లు తీసుకొచ్చి అయితే మరి గతంలో టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వచ్చి పథకాలన్నీ నీకు అంతే ఇంకేం వచ్చింది కాదు పింఛనీ మరి నువ్వు వెళ్ళి దానివి లైన్ లో నుంచి ఎండలో మరి ఇప్పుడు అలా లేదు ఈయన ప్రభుత్వంలో బాగుంది ఈ ప్రభుత్వం నచ్చింది నీకు మళ్ళీ అయితే ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మళ్ళీ ఫ్యాన్ కే పోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం జై జగన్ జై జగన్ అంటున్నాం జై జగన్ ఓకే జై జగన్ మీది మీదిపురేనండి కాకినాడ నియోజకవర్గం తిమ్మాపురండి రోల్ అండి కాకినాడ రోలర్ అండి మీది ఏమండి గతంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమన్నా అన్నా మీకు ఏ విధమైన పథకం మీరు లబ్ధి పొందారు ఎల్ల స్థలం వచ్చింది పింఛి వస్తుంది ఈ పిండి మరి మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా లేదా వాలంటీర్లు తీసుకొచ్చిన్నారా అదే గత రెండు నెలలుగా వాలంటీర్ తీసుకు ఇచ్చేవారు బాగుంది ఈ ప్రభుత్వం నచ్చిందా నీకు అన్ని పథకాలు బాగున్నాయి మరి గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఏమైనా పథకాలు నచ్చినాయి నీకు మరి వాళ్ళు పెట్టిన పథకాలు ఏం బాగాలేదాం రాలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు ఇల్లు స్థలం వచ్చింది అయితే ఓవరాల్గా ఈ ప్రభుత్వం బాగుంది మరి ఇక్కడ రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున కన్నబాబు గారితో కొంత నానాజీ గారి తరఫు పోటీ చేస్తారు వైఎస్ఆర్సీపీ తరఫున కన్నబాబు గారు పోటీ చేస్తారు ఎవరికి తవ్వకుంటారు మీ మద్దతు కన్నబాబు గారికి ఏ కారణం ఏంటంటారే ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు నచ్చినాయి మీకు మళ్ళీ కూడా మరి జై జగన్ అంటున్నారు జగన్ గారి కోర్టీస్ గెలిపిస్తారు ఓకే సత్యనారాయనండి మీది కాకినాడ యూజ్ జరిపినండి ఆయన చిమ్మాపురం ఉన్నారు చిమ్మాపురం అండి ఓకే ఏమండి గతంలో వైఎస్ఎస్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు అండి అన్నీ అని మీకు అన్ని అండి అన్ని పథకాలు అన్నీ అన్ని ఏ పథకం ఒకటి చెప్పండి ఏ పథకం అంటే అమ్మ ఒడి పదిహేను పదిహేను వేలు మా ఆవిడ పడతాయి నలభై ఏళ్ళండి నలభై నలభై సంవత్సరాలు దాటును డబ్బులు వస్తారండి పదిహేను పడకండి రైతు భరోసా అందింది రైతు భరోసా వచ్చిందండి నా నాకు ఫీచర్ వస్తుంది ఓహో ఇంకేం కావాలి నాకు రైతు ఈ పథకాలు అన్నీ మీకు అన్ని అందే అయితే ఇప్పుడు మరి గతంలో అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో వారు పెట్టిన పదహేలు రాలేదు అండి అందులో అయితే రాలేదు ఇందులో మాత్రం ఈ జగన్ గారు మాత్రం ఇచ్చారు జగన్ బాగా ఊరు ఊరు దిగుతారు ఆయన కూడా అభివృద్ధి ఇక్కడ లేదన్న వాళ్ళు ఎట్లా వాళ్ళు ఒకలా చెప్తారు ఎట్లేనో ఒకలా చెప్తారు సరే సార్ మరి అయితే ఇక్కడ రాని ఎలక్షన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కొంత నానాజీ గారు జనసేన తరఫున పోటీ చేస్తారండి వైఎస్ఆర్ సిపి తరఫున కన్నబాబు గారు చేస్తారు ఈ మద్దతు ఎవరికి దాంట్లో కన్నబాబు గారికి అండి కారణం ఏంటంటే గతంలో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేశారండి అన్ని మరి ఎంపీగా మన సల్మాన్ సెట్ సునీల్ గారు వైఎస్ఆర్ సిపి సలమాన్ సునీల్ గారు మరి గతంలో అంటున్నారు కదా దాని మీద మీ అభిప్రాయం భారీ మెజారిటీ గెలిపిస్తారు అనుకుంటున్నారు నా పేరు సార్ మరి కాకినాడ తరఫున అభ్యర్థిగా సొంతం నానాజీ గారు సార్ కన్న పోటీ చేస్తున్నారు సార్ ఎవరు కాకినాడ అభివృద్ధి చెందితుందని ఇప్పుడు వచ్చి ఏ ఎమ్మెల్యే వచ్చి కాకినాడ అభివృద్ధి చేయలేదు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు టీడీపీ వాళ్ళు ఎవరు అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చెందడం లేదు దానికి దాని అభివృద్ధి అవ్వాలని ఏ ఎమ్మెల్యే అభివృద్ధి చేయడు ఎమ్మెల్యే తింటారు తప్పగానే అభివృద్ధి ఎవరు చేయడు చేయడు సార్ మనం ఏంటంటే మనం మనం ఏంటంటే ముందు జాగ్రత్తగా ఏ పార్టీ వస్తే అభివృద్ధి ఉంటుంది మనం మనసులో ఉంచుకుని వాళ్ళకి ఓటు వేయాలి ఇంకా కులభిమానం ఎక్కువ ఉంది కాపులు ఒక రేటు కమ్మోళ్ళు ఒకడు వాళ్ళ కులభిమానం మనకు వద్దు ఆడు మంచివాడు వాడిని చూసి మనం ఓటు వేయాలి జనవరి నాకు జగన్ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు రిలీజ్ చేశాడు రిలీజ్ చేసిన మాట వాస్తవే అవి అందరికీ అందలేదు ఉదాహరణగా నేనే సార్ నేను పెట్టుకున్నాగా నాకు అందలేదు జగన్ పెట్టిన మేనిఫెస్టో చాలా మంచి నెంబర్ వన్ గుడ్ పర్సన్ అతను పర్సన్ ఎలా పెట్టారు పెట్టిన అన్ని పెట్టిన పథకాలు కూడా చాలా మంచి ఆ పథకాల వల్ల చాలా మంది బాగుపడ్డారు పేదవాళ్ళు అయితే చాలా మంది సుఖపడ్డారు మధ్య తరగతి వాడు మాకు లాంటి వాళ్ళ నష్టపోయాను తప్ప గానీ ప్రతి పేదవాడుకో పేదవాడు పిల్లలు స్కూల్లో అంటే జగన్ వల్లే అభిమానం ఈ రోజు రాజీవ్ ఆడగ్రస్ అంటే కొన్ని లక్షల రూపాయల ఆపరేషన్ జీవన మహానుభావుడు పెట్టింది వాడు కొడుకే అవును సార్ కొన్ని కొన్ని తప్పులు జరుగుతుంటే ఉంటే కొన్ని ఉంటాయి మన ఐదేళ్ళు ఒకలాగా ఉండవు కదమ్మా ఐదేళ్ళు ఎంచకూడదు తప్పులు ఎంచకూడదు మంచిది మనం చూడాలి అయితే చంద్రబాబు పది సంవత్సరం పరిపాలనకి జనంగా ఐదు సంవత్సరం పరిపాలన మార్పు వచ్చింది వచ్చాలే ఎందుకంటే ఒక కొడు వయసు చంద్రబాబు నాయుడు కొడుకు వయసున్న ఉన్న జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చాలా మట్టుకు మార్పు తీసుకొచ్చాడు ప్రతి కులస్తుడికి ప్రతి మత్స్యకారులకి దేనికైతే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు ఆపద ఉన్న సమయాల్లో డబ్బు వేశాడు మన కరోనా టైంలో కూడా మన మందులన్నీ సప్లై ఇచ్చాడు ప్రతి ఒక్క డబ్బులు పడ్డాయి ఇది అప్రిషియేట్ మెచ్చుకోవచ్చు ఎంపీ గారు మరి ఇక్కడ చలమర్ సార్ గారు జనసేన మరి నేను చెప్పలేనమ్మా ఎందుకంటే మనం చెప్పినా దీంట్లో పొలిటికల్ గా చాలా ప్రాబ్లమ్ అవుతుంది ఎవరికి మనసు నచ్చింది చాలా మంది ఒక ఐడియా నేను ఇక్కడ వ్యాపారం చేసే చాలా మంది చెప్పేవారు లేడీస్ అడుగుతున్నారు మేము జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు తిన్నందుకు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తా ఉన్నాం ప్రతి వాళ్ళు అది మా మనసులో ఉందండి మేము చాలా మట్టుకు అక్కడ వాళ్ళు బాగుపడ్డాం స్థిరపడ్డాం ఈ రోజు షాపు లోన్ లేనో లోన్ తీసుకుని షాపు పెట్టుకుని పైకి వచ్చాం గుండాప్పు గుండాకు ఫ్రీగా చేయించుకున్నాం చాలా బాగుంది మేము అతను ఓటేస్తా ఉంది అని చెప్పి మనసులో మాట చెప్పారు పైకి చెప్పలేదు ఈ రోజు ఎవరు కూడా మనసులో మాట పైకి ఎవరు చెప్పలేదు చెప్తే చాలా ప్రమాదకరమైన రోజు ఎవరికి మనసు నచ్చింది వారు కంపల్సరీ నా ఇదే ప్రకారంగా ఏం చిన్న చదువుకున్నా ఏదో కొద్ది గొప్ప చదువుకున్నా జడ్జీ ప్రకారంగా మళ్ళా వైఎస్ఆర్ సీపీ వస్తే మళ్ళా ప్రజలకి ఇప్పుడు యాభై పర్సెంట్ లాభం జరిగింది లేకపోతే వంద పర్సెంట్ లాభం జరిగింది